అందరికీ నమస్కారం. ఈరోజు న్యాయవాదుల సమస్యల పరిష్కార చైతన్య పాదయాత్ర డోన్ నుంచి నిన్న ఒకటో తేదీ పదకొండో నెల మొదలయ్యి ఈరోజు బేతంచెర్ల పట్టణంకు చేరుకోవడం జరిగింది. మరి బేతంచెర్ల పట్టణంలో ఉన్నటువంటి నా సహ న్యాయవాదులు దాదాపు ఒక ఇరవై మంది కూడా వచ్చి ఇక్కడికి మాకు సంఘీభావంగా ఈ చైతన్య పాదయాత్రకు వాళ్ళు కూడా సంఘీభావం తెలపడం మాకు చాలా సంతోషమైంది. ఈ ముఖ్యంగా ఈ మీడియా మిత్రులకు, ఈ ప్రజలకు, న్యాయవాదులందరికీ, న్యాయవాదులకు ఆల్రెడీ తెలుసు, మీడియా మిత్రులకు తెలియజెప్పడం ఏమంటే ఇది న్యాయవాదులకు ఒకటే కాదు, ఈ సర్వం మేము చేస్తున్న ఉద్యమము, ఈ పాదయాత్ర వచ్చేసి సొసైటీ కోసం కూడా. ఎందుకంటే ఈరోజు చట్టం తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క పౌరుని పైన ఉంది. అది మహిళలు కానీ, అమ్మాయిలు కానీ, అబ్బాయిలు కానీ. అందుకని మేము మా మేము పెడుతున్నటువంటి అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ లో భాగంగా మరి ఖచ్చితంగా కూడా ఈ ప్రభుత్వం ఇంటర్మీడియట్ స్థాయి నుంచి అమ్మాయిలకు, అబ్బాయిలకు కూడా న్యాయశాస్త్రాన్ని పాఠ్యాంశంగా చేరితే మరి వారు కూడా చట్టం తెలిస్తే ఈ సమాజంలో మరి వాళ్ళు కూడా ఏది తప్పు ఏది ఒప్పు అనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటది. కాబట్టి అమ్మాయిలకు అబ్బాయిలకు కూడా ఖచ్చితంగా రేపు మే జూన్ లో వచ్చే అకాడమిక్ ఇయర్ లోనే ఖచ్చితంగా ఈ న్యాయశాస్త్రాన్ని పాఠ్యాంశంగా చేర్చాలని, అలాగే ఈరోజు సమాజంలో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి తప్పుడు అధికారులు శిక్షించడానికి ఈ ప్రస్తుతం ఉన్న కోర్టులు సంఖ్య సరిపోవడం లేదు. కనుక ప్రతి జిల్లా కోర్టు కూడా ఫాస్ట్ ట్రాక్ కోర్టును ఏర్పాటు చేయాలని కూడా మా ప్రధానమైన డిమాండ్. అలాగే రాయలసీమ అన్ని రంగాల్లో వెనుకబడిపోయింది. మరి వెనుకబడినటువంటి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చెందాలంటే ఈ రాయలసీమలో కూడా ఈ కర్నూలు ముఖద్వారమైనటువంటి కర్నూలులో తక్షణము హైకోర్టును కూడా ఏర్పాటు చేయాలనేది మా నినాదంతో, మరి అదే విధంగా జూనియర్ న్యాయవాదులకు కూడా ప్రతి పది ఏళ్ళు ఖచ్చితంగా స్టైఫండ్ ఇవ్వాలని చెప్పేసి మా డిమాండ్ తోటి మేము పాదయాత్ర చేస్తున్నాము. అలాగే ఇంకా కొన్ని పది డిమాండ్లు కూడా ఉన్నాయి. ఈ పది పన్నెండు రోజుల్లో మేము విజయవాడ సీఎం క్యాంప్ ఆఫీస్ చేరుకొని సీఎం గారికి మా యొక్క విన్నపాలు అన్ని సమర్పించుకొని ఈ మేము ఏమైతే పాదయాత్ర చేస్తున్నామో డిమాండ్ల కోసం అది ఖచ్చితంగా సాధించుకునేంత వరకు మేము పోరాడతామని తెలియజేసుకుంటున్నాను. Thank you very much sir.
న్యాయవాదులందరికీ నమస్కారం. ఈరోజు మా పాదయాత్ర బేతంచెర్లలోని సిటీలో మధ్యలో ఉంది. ఈ కార్యక్రమానికి హాజరైన మన బేతంచెర్ల న్యాయవాదులందరికీ నిజంగా అంటే పేరు పేరున అందరికీ ధన్యవాదాలు సార్. మీరు ఇచ్చినటువంటి మాకు ఈ సపోర్టు చాలా పవర్ఫుల్గా ఉంది సార్. మీరు ఇలాంటి న్యాయవాదులందరూ మధ్యలో మాకు కలవడం వల్ల మేము ఖచ్చితంగా ఆ డెస్టినేషన్ని రీచ్ అవుతాం సార్ అని తెలుపుకుంటూ ఇట్లు ఈశ్వరయ్య, న్యాయవాది, డోన్.